వెల్కమ్ టు అవర్ ఛానల్ మరికొన్ని గంటల్లో ఈ రాసుల వారి యొక్క జీవితం బంగారముయం కాబోతోంది ఈ రాసుల వారికి మరికొన్ని గంటల్లో అదృష్టం రాబోతోంది సూర్యభగవాను యొక్క సంచారం ఈ రాశుల వారికి అద్భుతమైన యోగాలు ఇవ్వబోతుంది కొన్ని రాసుల వారికి లాభాలను తెస్తుంది ఈ సంచారం వల్ల అనుకోని విధంగా ధనం పెరుగుతుంది ముఖ్యంగా నవగ్రహాల అధినేత ప్రత్యక్ష దైవం సూర్యనారాయణుడు ఈరోజు తన రాశిని ఉన్నాడు కొన్ని గంటల్లో ఈ రాసుల వారికి అద్భుతమైన ఫలితాలు ఉన్నారు కన్యా సంక్రమణం జరిగి సూర్యుడు రెండు గ్రహాలతో కలిసి విగ్రహ యోగం ఏర్పడుతుంది ఈ యొక్క త్రిగ్రహ యోగంతో ఈ రాసుల వారికి అదృష్టాన్ని తీసుకురాబోతుంది ఇప్పటికే కన్యా రాశులకు వెళ్తూ ఉన్నాడు బుధుడు కన్యా ప్రవేశిస్తాడు దీని కారణంగా కన్యా రాశిలో త్రిగ్రాహ యోగం ఏర్పడుతుందని జ్యోతిష పండితులు తెలియజేస్తూ ఉన్నారు ఈ యొక్క సంచారం ఈ రాసుల వారికి లాభదాయకం కలబోతుంది ఈ సంచారం ఈ రాశుల వారి యొక్క జీవితంలో యోగాలను తీసుకొస్తుంది వీడియోని చివరి వరకు చూడండి అప్పుడే మీకు పూర్తిగా అర్థమవుతుంది మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి అదృష్టం పట్టబోతున్న మొట్టమొదటి రాశి మిథున రాశి వారు మిథున రాశి వారికి మరొక నలభై ఎనిమిది గంటల్లో అదృష్ట వరిస్తుంది సూర్య సంచారం శని సంచారము ఈ రాశి వారికి అదృష్టాన్ని తీసుకుని ఉంది ఈ సమయంలో మిథున రాశి జాతకులు ఊహించిన ఆర్థిక లాభాలను పొందుతారు నిలిచిపోయిన ప్రతి పని కూడా మీరు సవ్యంగా చేయబోతూ ఉన్నారు ఈ సమయంలో అన్ని పనులను పూర్తి చేసిస్తారు ఆర్థిక పరిస్థితులు గట్టెక్కుతాయి సమాజంలో మీకు గౌరవ మర్యాదలు రాబోతూ ఉన్నాయి ఆరోగ్యము బాగుపడుతుంది వివిధ రకాలుగా అన్ని రకాలుగా కూడా మీకు ఆస్తులు విలువ కలిసి వస్తుంది మీ జీవితాన్ని మీరే ఆనందమయంగా మార్చుకోబోతు ఉన్నారు మిగిలిన రాశి వారికి ఇది ఒక అద్భుత తరుణమని ఇలాంటి రోజులు మరలా చూడలేమేమో అన్నట్టు ఉంటుందని పండితులు తెలియచేస్తూ ఉన్నారు ముఖ్యంగా ఈ రాశి వారికి ఇది ఒక అద్భుత తరుణంగా చెప్పుకోవచ్చు ఆర్థిక పరిస్థితి ఎంత అనుకూలంగా ఉంటుంది అని కొన్ని వనరులు వనరుల నుంచి ధనం అందటం వల్ల ఆర్థిక సమస్యలన్నీ కూడా తొలగిపోతాయి వివాహం లేదా ఆస్తి లేదా కొన్ని గృహోపకరణ వస్తువులను కూడా కొనుగోలు చేస్తారు ముఖ్యంగా ఆస్తి లేదా షేర్లలో పెట్టుబడి పెట్టడం వల్ల ఆర్థిక పరిస్థితులు మెరుగుపడతాయి ఆరోగ్య విషయంలో కూడా అది మిశ్రమంగా ఉంటుంది ప్రథమార్థంలో ఆరోగ్యం బాగున్నప్పటికీ కూడా కొన్ని అనారోగ్య సమస్యలు రావచ్చు కుటుంబ పరంగా కూడా సరైన సమయము ఈ కుటుంబ సభ్యులతో ఎక్కువ సమయం గడుపుతారు కొత్త స్నేహితులు కూడా సంబంధాలు బలపరుచుకుంటారు ఆరోగ్యం బాగుంటుంది కుటుంబ సభ్యులతో అనుకోని ప్రయాణాలు చేస్తారు సంతానం లేక వివాహం కోసం ఎదురు చూస్తున్నటువంటి వ్యక్తులకు అనుకూల ఫలితాలు రాబోతు ఉన్నాయి ఏ పని చేస్తే మీరే పైచేయి అవుతూ ఉంటుంది వ్యాపారాలు చేసేవారికి కూడా విజయం ఉంది మీరు శ్రమకు తగిన ప్రతిఫలాన్ని పొందుతారు కొన్ని కొత్త ఒప్పందాలు చేసుకున్నట్లయితే ఆ ఒప్పందాల నుంచి బయటపడతారు జీవిత భాగస్వామి యొక్క సలహా సంప్రదాయంతో ముందు ముందడుగు వేస్తారు విద్యార్థులకు కూడా సరైన సమయము అనుకూల ఫలితాలను పొందుతారు చదువు విషయాలు కూడా అనుకూలంగా ఉంటుంది కొత్త విషయాలు నేర్చుకోవడంలో ఉత్సాహం మీకు పెరుగుతుంది ఎంత ప్రయత్నం చేస్తే అన్ని యోగాలు మీకు రాబోతూ ఉన్నాయి ఏ ప్రయత్నం చేస్తున్నా ప్రయత్నంలో మీదే చేయి అవ్వటానికి అద్భుత అవకాశాలు రాబోతూ ఉన్నాయని జ్యోతిష్య పండితులు తెలియచేస్తూ ఉన్నారు తర్వాత రాశి కర్కాటక రాశి వారు కర్కాటక రాశి వారికి యొక్క గ్రహ సంచారము సూర్యగ్రహ సంచారం అదేవిధంగా చనిపోయిన పర్వం వల్ల కర్కట రాశి వారికి ఎంతో శుభప్రదంగా ఆనందదాయకంగా ఉండబోతుంది ఈ యొక్క సమయంలో కర్కట రాశి జాతకులకు ఆదాయం రెట్టింపు అవుతుంది శ్రమకు తగినటువంటి ప్రతిఫలాన్ని పొందుతారు ఉద్యోగాలు ఎవరైతే చేస్తూ ఉన్నారో వారికి ఇది అతి అద్భుతమైనటువంటి సమయము నూతన ఉద్యోగాల కోసము ఎదురు చూస్తున్నటువంటి వ్యక్తులకు గొప్ప అవకాశాలు రాబోతూ ఉన్నాయి కొత్త వ్యాపారాలు ప్రారంభించే వారికి కూడా వ్యాపారంలో అద్భుతంగా కలిసి వస్తుంది తండ్రితో సత్సంబంధాలు మెరుగుపడతాయి అన్ని విధాలుగా కూడా బాగుంటుంది ఆరోగ్యం కూడా బాగుంటుంది కర్కాటక రాశి వారి జాతకులకు ఇది శుభ సమయంగా చెప్పుకోవచ్చు ఏ పని చేసినా పనుల మీరే చేయి కావడానికి ఇది శుభ సమయంగా కూడా చెప్పుకోవచ్చు ఎన్నో అనుకూల ఫలితాలు పొందుతారు కెరీర్ పరంగా కూడా ఎంతో అద్భుతంగా ఉంటుంది సహోద్యోగులు ఉన్నత అధికారుల నుంచి మంచి సహకార సహ సహాయ సహకారాలు పొందుతారు లేదా ఇతర ప్రాంతాల్లో పనిచేయడానికి అవకాశాలు ఎక్కువగా లభిస్తాయి భవిష్యత్తులో మీకు మెరుగైన స్థితిని కూడా కల్పిస్తుంది మీ యొక్క సంపాదనతో వృద్ధిలోనికి వస్తారు మీరు అనేక ప్రయాణాలు కూడా చేస్తారు ఇతరులతో మాట్లాడేటప్పుడు కొంచెం జాగ్రత్తగా ఉండండి ఎందుకంటే వారు మిమ్మల్ని తప్పుగా అర్థం చేసుకుంటారు మీరు మరింతగా ఎదిగి జీవితంలో ఉన్నత స్థానానికి ఉన్నారు రావాల్సినటువంటి గుర్తింపు మీకు తప్పకుండా వస్తుంది ఆర్థికంగా మీకు మంచి అడుగు వేస్తారు ఆదాయ ప్రవాహం ఉంటుంది ఊహించి లాభాలు పొందుతారు వ్యక్తిగతంగా మీరు ఏవైతే కోల్పోయారో అవన్నీ కూడా తిరిగి సంపాదించుకుంటూ ఉంటారు కుదిరికో చాల పన్నెండింటిలో ఉండటం వల్ల అనవసరమైన ఖర్చులు ఎక్కువ చేసే అవకాశం ఉంది కాబట్టి ఖర్చుల విషయంలో కొంచెం జాగ్రత్తగా ఉండండి ఆర్థికంగా కూడా మంచి ఫలితాలు రాబోతు ఉన్నాయి కళ్ళు మరియు చర్మానికి సంబంధించి కొన్ని చిన్న అనారోగ్య సమస్యలు రావచ్చు కాబట్టి కొంచెం జాగ్రత్తగా ఉండండి ముఖ్యంగా ఈ రాశి వారికి యొక్క గ్రహ సంచారం కుటుంబ పరంగా బాగుంటుంది కుటుంబ సభ్యులతో మంచి సంబంధాలు ఉంటాయి మరియు మీ జీవిత భాగ సంబంధించి అద్భుతమైన బహుమతిని పొందుతారు కుటుంబ సభ్యులతో కలిసి ఒక కుటుంబ కార్యక్రమాన్ని కూడా మీరు హాజరు చేస్తారు ఆరోగ్యపరమైన విషయంలో కొంచెం జాగ్రత్తగా ఉండండి వ్యాపార వర్గాల వారికి కూడా వ్యాపారం వృద్ధి చెందుతుంది మీరు మంచి ఆదాయం లభిస్తుంది వ్యాపారంలో డబ్బు పెట్టుబడి పెట్టాలనుకున్న వారికి అభివృద్ధిలోనికి వస్తారు మీరు ఏ పని చేస్తే ఆ పనుల మీదే పైచేయి అవ్వడానికి ఇది అద్భుత సమయము విద్యార్థులకు కూడా బాగుంటుంది గొప్ప గుర్తింపు రాబోతుంది గొప్ప మెరుగైన ఫలితాలు పొందబోతూ ఉన్నారు ఏ పని చేస్తున్నా పని మీదే అవుతుంది పైచేయి అవుతుంది వచ్చే సమస్యలన్నీ కూడా తొలగిపోయి ముందడుగు వేయడానికి ఇది ఒక అద్భుత సమయంగా పండితులు తెలియచేస్తూ ఉన్నారు మాకు మీనరాశివారు ఈ రాశి వారికి కూడా ఈ యొక్క గ్రహ సంచారం వల్ల సూర్య సంచారం సరిపోయి ఏర్పడే ప్రభావం వల్ల మీనరాశి వారికి అదృష్టం కలిగి వస్తుంది మతక వ్యాపారాలు చేసే వారికి వాణిజ్యపరంగా ఎటువంటి సమస్యలైనా పరిష్కరించుకుంటారు ఆర్థికంగా యొక్క సమయం ఎంతో మెరుగ్గా ఉంటుంది ఉద్యోగ అవకాశాలు కానీ ఎదురు చూసేవారికి నూతన ఉద్యోగాలు లభిస్తాయి ఎప్పుడూ ఆగిపోయిన పనులు సులభంగా నెరవేర్తాయి ఆకస్మిక విజయాలు పొందుతారు ఇది మీకు అన్ని విధాలుగా కూడా శుభ సమయాన్ని మీకు ఉంది మీనరాశి వారి కెరీర్ పరంగా కూడా ఎదుగుతారు ఈ యొక్క మీనరాశి వారికి కెరీర్ పరంగా అనుకూలంగా ఉంటుంది మీ ప్రాజెక్ట్ లేదా అదనపు బాధ్యతలు పూర్తి చేస్తారు మీరు వృత్తిలో మరియు మీ లొకేషన్లో మార్పులు చోటు చేసుకునే అవకాశం కూడా కనిపిస్తుంది ఇతర పనిలో జోక్యం చేసుకోకండి అనవసర సమస్యలు దూరంగా ఉండండి పని ఒత్తిడి నుంచి బయటపడతారు వీలైనంత ప్రశాంతంగా ఉంటారు అలాగే మీకు సంబంధించిన పనుల్లో ఆ విషయాల్లో జోక్యం చేసుకుని ఉండడమే మంచిది ఆర్థిక పరంగా కూడా ఇది మంచి సమయము మీ ఆదాయం పెరుగుతుంది ఇదే సమయంలో వినోదం మరియు పిల్లల ఆరోగ్యం మరియు లోన్ తిరిగి చెల్లించడం వరకు మరింత డబ్బు చేస్తారు ముఖ్యంగా స్థిరాస్తి ఇల్లు కొనుగోలు చేసే అవకాశాలు ఎక్కువగా కనిపిస్తూ ఉన్నాయి అన్ని విధాలుగా కూడా కలిసి వస్తుంది ముఖ్యంగా కుటుంబ పరంగా మంచి సమయము పిల్లలు కుటుంబ సభ్యులతో ఎక్కువ సమయం గడుపుతారు మీ పిల్లలు ఒకరి ఒకరినొకరు ఆప్యాయతలు పెరుగుతాయి ఆర్థిక సంబంధాలు బలపడతాయి కెరీర్లు మెరుగ్గా ఉంటారు ముఖ్యంగా వ్యాపారస్తులు కూడా వ్యాపారంలో ముందజుకు వేస్తారు ఏ పని చేసినా పనుల మీదే పైచేయి అవుతుంది తర్వాత రాశి కుంభరాశి వారు కుంభరాశి వారికి యొక్క సూర్య శని గ్రహాల యొక్క సంచార స్థితిగతులు మరొక కొన్ని గంటలు ఈ రాశి వారి యొక్క భవిష్యత్తు అమోఘంగా మారిపోతూ ఉంది పరంగా ఉన్నటువంటి ఒత్తిళ్లు తొలగిపోతాయి ఉద్యోగం లేదా పదవుల్లో ఊహించిన మార్పులు రాబోతు ఉన్నాయి పనిచేసే చోట విపరీతమైనటువంటి యోగాలు చూస్తారు ఆర్థిక పరంగా కూడా సంపాదన మెరుగుపడుతుంది ఖర్చుల నుంచి బయటపడతారు ఆరోగ్యము కుదిరిపడుతుంది మీరు ఏ పని చేస్తే ఆ పనుల మీదే పైచేయి అవుతుంది కుటుంబ జీవితం అద్భుతంగా ఉంటుంది కుటుంబ జీవిత పరంగా విజయాలు సాధిస్తారు ఉద్యోగంలో అభివృద్ధి సాధిస్తారు కొత్త ఉద్యోగాలను పొందుతారు కుటుంబ పరంగా కూడా మెరుగ్గా ఉంటారు జీవిత భాగస్వామితో ఉన్నటువంటి అడ్డంకుల ఆప్యాయతలన్నీ తొలగిపోతాయి కుటుంబ జీవితము బాగుంటుంది మీరు మీ మాట తీరు మెరుగుపడుతుంది వ్యాపారం చేస్తున్నటువంటి వ్యక్తులకు ఎన్నో విజయాలు కష్టపడి సాధిస్తారు జీవిత భాగస్వామితో ఉన్న సమస్యలు తొలగిపోతాయి మీరు వ్యాపారంలో మీ దృష్టిని పెట్టి ముందడుగు వేస్తారు విద్యార్థులు కూడా అనువైన సమయము వీడియో నస్తున్న లైక్ చేయండి మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి